అనంతసాగర్లోని సుమతిరెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఆర్ విద్యా సంస్థల చైర్మన్ ఏ వరదారెడ్డి, గౌరవ అతిథిగా కేయూ ప్రొఫెసర్ కూరపాటి వెంకట్ నారాయణ పాల్గొన్నారు. మొదటగా వీరు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ I Rajshri రెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వరదారెడ్డి మాట్లాడుతూ నేటి ప్రపంచం సాంకేతికతలో వేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. వెంకట్ నారాయణ మాట్లాడుతూ హృదయపూర్వక అభినందనలు తెలిపి వారికి గ్రాడ్యుయేషన్ డే జీవితంలో కొత్త ప్రారంభమని, సమర్థతతో ముందుకు సాగాలని కోరారు. ప్రిన్సిపల్ డాక్టర్ I Rajshri Reddy మాట్లాడుతూ విద్యార్థులు సాంకేతిక నైపుణ్యాలతో పాటు సమాజం పట్ల బాధ్యతతో జీవించాలని కోరారు. ఈ సందర్భంగా కళాశాల మరియు డిపార్ట్మెంట్ స్థాయిలో ఉన్నత ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు సన్మానించారు. విద్యార్థులందరికీ డిగ్రీ పట్టాలను అందించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు doctor E Sudarshan, doctor N Srivaji, doctor E Kumaraswamy, doctor K Srinivas, B Prashanth, coordinators Jhansi Rani, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సుమతిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ అన్నసాగరంలో విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే జరిపిన సందర్భంగా వాళ్ళందరూ టెన్త్ క్లాస్ వరకు చాలా హార్డ్ వర్క్ చేసి, మళ్ళీ ఇంటర్మీడియట్లో ఎంసెట్లో బాగా హార్డ్ వర్క్ చేసి వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోవాలని వాళ్ళు సుమతిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో వివిధ కోర్సుల్లో కంప్లీట్ చేసుకున్నారు. నాలుగు సంవత్సరాల కోర్సుల సందర్భంగా వారిని అభినందిస్తున్నాం. వాళ్ళను మరింత ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా మేనేజ్మెంటులో బాగా పనిచేసి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలు నెరవేరాలి, వాళ్ళ లక్ష్యాలు నెరవేరాలి, సమాజానికి మరింత సేవలు అందించాలి. కేవలం వ్యక్తిగత ప్రయోజనాలే కాకుండా సమాజం కోసం కూడా వాళ్ళు కృషి చేయాలి. దేశం ఇవాళ అంతర్జాతీయ రంగంలో మైగ్రేషన్ వాళ్ళు నిరోధిస్తున్న మన పద్ధతులు ఇలా మరి అమెరికా నుంచి వస్తున్నటువంటి థ్రెట్స్ను ఛాలెంజ్గా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అంతా కూడా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, టెక్నాలజీ చేసిన వాళ్ళు, ఏఐ చేసిన వాళ్ళు, డేటా సైన్స్ చేసిన వాళ్ళు ఈ దేశంలోనే స్వయం సమృద్ధి సంబంధించినటువంటి ప్రాజెక్టులను నిర్వహించాలి. ఇతర దేశాలు ఈ భారతదేశం వైపు చూసే విధంగా ఈనాటి యువతరం సైంటిస్టులుగా, ఇంజనీర్లుగా ఎదిగి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాం, వాళ్ళను ప్రోత్సహిస్తున్నాం.